ఈ ఈసర్ల వేరు ఉంది కదా, ఈ వేరుని తీసుకొని, ఇది సన్న వేరు, మామూలుగా ఈ సైజు నా చిటికినేలు ఉంది చూడు, ఈ సైజు వేర్లు కూడా వస్తాయి. ఆ వేర్లని సేకరించి రోజు పొరగడపన మనం పళ్ళు బ్రష్ చేసుకుంటాం కదా, పళ్ళు తోముకుంటాం కదా, ఆ విధంగా కానీ 2 నెలలు కానీ పళ్ళు కానీ తోముకుంటే మన పళ్ళు ఎంతో సేఫ్టీగా ఉంటుంది. మనకి ఎలాంటి రోగాలు రావు. మన ఆరోగ్యం ఎప్పుడు కూడా మన ఆరోగ్యకరంగా ఉంటాం. మనకి ఎలాంటి వ్యాధులు అనేది మన దగ్గరికి రావు. ఇది నిజం. కావాలంటే ఈ వేరుని సేకరించి మీరు కూడా బ్రష్ చేసుకోండి, లేదా చూర్ణమన్న రెడీ చేసుకోండి. పళ్ళుకి బ్రష్ చేసుకోవడం వలన కనీసం మా అడవి చెంచులైన మేము మా పూర్వీకులను గమనించండి, 70, 80, 90, 100 సంవత్సరాలు పైబడిన వాళ్ళు కూడా పళ్ళు రాలడం అనేది జరగదు. కారణం ఏమంటే ఇది, వాళ్ళు కూడా ఈ వేసర్ల వేర్లని 2 నెలలు వాళ్ళ జీవితంలో ఒకసారైనా తోముంటారు కాబట్టి పళ్ళు బాగా గట్టిగా ఉంటాయి. కాబట్టి నేటి సమాజంలో చాలా మందికి చూస్తూ ఉంటాం, ఒక 20-30 సంవత్సరాలు కాగానే వాళ్ళ కూడా పళ్ళు రాలిపోవడం అనేది జరుగుతుంది. మనకి జ్ఞానేంద్రియాలలో పళ్ళు ఎంత ముఖ్యమో మనందరికి బాగా తెలిసింది. కాబట్టి ఈ పళ్ళుతో వీటి వేర్లు చూర్ణాన్ని బ్రష్ చేసుకోవడం వలన మనకి పళ్ళుకి సేఫ్టీగా ఉంటుంది, మనం ఆరోగ్యకరంగా ఉంటాము. కొన్ని రకాల భయంకర వ్యాధులు కూడా మన జోలికి రావు. ఇది నిజం. ఇది ఇంతకన్నా నేను పూర్తిగా మీకు వివరించలేను. ఈ ఈసర్ల అనేది మూడు రకాలుగా ఉంటుంది. ఒకటి తెల్ల ఈసర్ల వేరు, ఇది ఎర్ర ఈసర్ల వేరు, ఇంకోటి మామూలు సాధారణంగా ఈసర్ల వేరు ఉంటుంది. ఈ మూడిట్లలో ఏది సేకరించి మనం వినియోగించుకున్నా కూడా మన ఆరోగ్యానికి చాలా మంచిది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ పద్ధతిని పాటించవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాను. దీని యొక్క విలువ అటువంటిది. కొన్ని రకాల భయంకరమైన వ్యాధులు మన దగ్గరికి రావు. కరోనా వైరస్ వంటి అతి భయంకరమైన వ్యాధులు కూడా మనకి మన దరిదాపుల్లో కూడా రావు. ఇది నిజం. సరే, నేను చెప్పే కొద్దికి మీకు చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. మరొక ఎపిసోడ్లో మనం అందరూ ఒకటవుదాం.